హలో అండి, welcome back to Shrimati works. చాలామందికి క్యాబేజీ కర్రీ అంటే ఇష్టం ఉండదు కదా, కానీ ఇలా చేసి చూడండి, ఇష్టం లేదు అని అసలు చెప్పరు ఈసారి. దానికోసం ఒక అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు ఉండే క్యాబేజీని తీసుకొని ముందే వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా తరుక్కోవాలండి క్యాబేజీని. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కర్రీకి సరిపోయేంత ఆయిల్ తీసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒకటిన్నర స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. తర్వాత కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలండి. ఒకటి రెండు రెబ్బలు కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని ఈ పోపులోకి వేసుకోవాలి.
ఆయిల్లో ఉల్లిపాయలు వేసిన తర్వాత స్పూన్ సహాయంతో ఈ విధంగా కలుపుకోవాలండి. అలాగే వదిలేసినట్లయితే ఉల్లిపాయలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగే లోపల సైడ్కి మనం పచ్చిమిర్చి పేస్ట్ను రెడీ చేసుకుందామండి. పది పన్నెండు పచ్చిమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద అల్లం ముక్కను కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. వీటితో పాటు ఒక స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పును యాడ్ చేసుకోకపోతే పచ్చిమిర్చి పేస్ట్ అనేది బ్లాక్ కలర్లో వస్తుంది, అంటే కలర్ చేంజ్ అవుతుంది కొద్దిసేపు అలాగే పెడితే. ఉప్పుని యాడ్ చేసుకున్నట్లయితే ఈ పేస్ట్ అనేది కలర్ చేంజ్ అవ్వదు, అందుకని ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. పక్కకు మనకు ఆనియన్స్ వేగిపోయాయి కదా, వేగిన తర్వాత కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ మనము అక్కడ పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా ఈ ఉల్లిపాయలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకోవాలండి ఏ ఆయిల్ లోపలనే. ఇది వేగిన తర్వాతనే మనము కట్ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా క్యాబేజీని సన్నగా తరుక్కొని అది తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ క్యాబేజీ ముక్కలు వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా స్పూన్తో కలుపుతూ వేయించుకోవాలండి. ఈ విధంగా మనము హై ఫ్లేమ్లో వేయించడం వలన ఆయిల్లో ఈ క్యాబేజీ అనేది మంచిగా వేగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి హై ఫ్లేమ్లో వేయించుకోవడం వలన. కాకపోతే ఈ హై ఫ్లేమ్లో వేయించేటప్పుడు మనము అలాగే వదిలేస్తే మాడిపోతుంది కదా అడుగుకు, అందుకని కలుపుతూ ఉండాలి. తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా మూత పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గిపోతుంది. క్యాబేజ్లో ఉన్న వాటర్ వల్లనే కొంచెం మగ్గిపోతుందండి. తర్వాత ఒక రెండు టమాటాను ఈ విధంగా కట్ చేసుకొని ఈ క్యాబేజీకి కలుపుకోవాలి. ఈ కర్రీ అన్నంలోకి తినాలనుకుంటే ఈ స్టేజ్లోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలా కాదు చపాతీ రొట్టెల్లోకి ఈ కర్రీ తింటాం అనుకుంటే ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ టమాటాలోని వాటర్, క్యాబేజ్లోని వాటర్తోనే ఆ కర్రీ అంతా మగ్గిపోయి బాగుంటుంది కర్రీ. చపాతీలోకి అయితే అంటే ఫ్రై లాగా వస్తుంది. కానీ అలా కాదు, మేము అన్నంలోకి తినాలనుకుంటే మాత్రం ఈ స్టేజ్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే కర్రీ అనేది మెత్తగా బాగా ఉడుకుతుంది, అన్నంలోకి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి వాటర్ వేసిన తర్వాత. లాస్ట్కి మనం ధనియాల పౌడర్, ఉప్పు, ఇంకా ఒక స్పూన్ కొబ్బరి పౌడర్ను కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అన్ని చివర్లో వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మూతను ఓపెన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంతకుముందుకు టెన్ మినిట్స్ ఏమో మూత పెట్టి ఉడికించుకున్నాం కదా, మూతను ఓపెన్ చేసి ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత చివరగా ఒక కట్ట కొత్తిమీరను కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ కానీ అన్నం కానీ జొన్న రొట్టెకైనా కూడా చాలా బాగుంటుంది. నేను ఈ కర్రీ నైట్ టైం చేశానండి. మా పిల్లలకు వేసి తినిపిస్తున్నాను చపాతీలోకే. అన్నం ఏం చేయలేదు, చపాతీ చేశాను, మా పిల్లలకు తినిపిస్తున్నాను చూడండి. సూపర్ సూపర్ అని చెప్తున్నాడు మా చిన్నోడైతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.